Medistar hospital నుంచి వచ్చాను. తెలుగు కంఫర్టబుల్ కదా? Done. First of all, I would like to thank Kishore గారు. It's a beautiful opportunity for a gynecologist to speak. ఎందుకనే చెప్తాను. ఎంతవరకు అమ్మాయిలు మన ప్రాబ్లం ఇది, మన పర్సనల్ ప్రాబ్లం ఇది అని మీ మదర్స్తో కూడా షేర్ చేసుకోలేకపోతున్నారు, మెనీ ఆఫ్ you. Because మేము ఓపీడీలో కూర్చుంటాం కదా, ఓపీడీలో కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే, వెరీ లాంగ్ టైం నుంచి ఉంది నాకు, వన్ ఇయర్ నుంచి ఉంది, టూ ఇయర్స్ నుంచి ఉంది అని మదర్కి చెప్పి, మదర్ వాళ్ళకి కూడా ప్రాపర్గా అవగాహన లేక లేట్గా ప్రజెంట్ అవుతారు. ఇప్పుడు ఒక ప్రాబ్లం ఉంది, when we start it, treatment ఎర్లీగా స్టార్ట్ చేస్తే రిజల్ట్ బాగుంటుంది. కొంచెం లేట్గా స్టార్ట్ చేసామనుకోండి, దాన్ని బట్టి రిజల్ట్ మారుతుంది. సో ఎంతమంది అమ్మాయిలు అసలు ప్రాబ్లం అని ఫస్ట్ ఐడెంటిఫై మీకు అవుతుంది, అండ్ సెకండ్ థింగ్ అది మీరు డాక్టర్ని అప్రోచ్ అవుతున్నారు? Very less, very less. I have seen colleges, many people నేను మీట్ అయ్యాను, వెరీ లెస్. సో ఇటువంటి ఒక టాపిక్ మీద కిషోర్ గారు, he he has taken a very good drive regarding this menstrual hygiene, intimate, how to maintain intimate hygiene, P C O S, P C O D అనేది. So I would like first thank Kishore గారు for providing me this opportunity. And second thing, మనకు ఇప్పుడున్న health problems, irrespective of gynec, you take any other health problems, anything, any other disorder, stress factor ఎంతవరకు రీజన్ ఉంటుంది? Twenty to forty percent stress factor is the reason from your childhood. But in మామూలుగా సామెతలు చెప్తారు కదా, అన్నం ఉడికిందా లేదని ఒక మెతుకు చూసి చెప్పొచ్చు అని చెప్పి. I see that in Ignite colleges. See, free gym.